సన్మానం వేరు, పూజ వేరు. పూజ ఆరాధన అనేది దేవునికి ఒక్కనికే ఇవ్వాలి. పెద్దలందరికీ గౌరవాన్ని ఇవ్వాలి, సంస్కారవంతంగా వారిని సన్మానించాలి, వారి సేవలను కొనియాడుతూ ప్రశంసించాలి. ఇవన్నీ కరెక్ట్. కానీ పూజ ఒక్కటే కరెక్ట్ కాదు. చాలా మంది దీన్ని అడ్డం పెట్టుకుని బైబిల్ తల్లిదండ్రులను గౌరవించొద్దంటుంది, గురువుల్ని గౌరవించొద్దంటుంది, అదొక దుర్మార్గమైన పుస్తకం అని దుర్మార్గంగా మాట్లాడతారు. కనుక బైబిల్ అలా చెప్పలేదు. గౌరవించమని, లోబడమని, సన్మానించమని కూడా బైబిల్ హెచ్చరిక చేస్తుందని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కానీ ఆరాధన ఎవరికి చెప్పండి గట్టిగా? యేసును కూడా ఆరాధించడం జ్ఞానం కాదు, యేసుని మాత్రమే ఆరాధించడం జ్ఞానం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మన తరపున ఎవరు ప్రార్థన చేయాలి? మనమే చేసుకోవాలి. పరిశుద్ధులు ప్రార్థనలు కోరాలి, సంఘం ప్రార్థనలు కోరాలి. పరిశుద్ధాత్మ దేవుడు మన లోపలుండి మన తరపున ప్రార్థన చేస్తాడు. యేసు రక్తం మన తలపై ఉండి మన తరపున ప్రార్థన చేస్తుందని హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 22, 24లో హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్త కిందికి మనం వచ్చామంటే హేబేలు రక్తం నేల లోపల పొరలోంచి ఎలా మొరపెడద్దో అంతకంటే బెటర్ కానీ యేసు రక్తం మన తల మీద ఉండి మన పక్షంగా విజ్ఞాపన చేస్తుందని వాక్యం చెబుతుంది. కనుక యేసు రక్తము మొరపెడుతూ ఉండగా, దేవుని ఆత్మ మన లోపల నుంచి మొరపెడుతుండగా, పరిశుద్ధులు మన కొరకు ప్రార్థన చేస్తుండగా, సంఘం మన కొరకు ప్రార్థన చేస్తూ ఉండగా మనము ప్రార్థన చేసుకుంటూ దీవెన పొందాలి. అంతేగాని పరదేశంలో ఉన్న ఫోన్ నెంబర్ కనుక్కొని చేస్తానంటే ఎలాగవుతుంది? That is not the way. ఎవరినో విమర్శిస్తున్నాను అనుకోవడం కాదు. ఓ దేవమాత మా కొరకు వేడుకొనుము, యోజప్ప నువ్వు కూడా వేడుకొనుము. వాళ్ళు ఏం వేడుకోరు. వాళ్ళు చక్కగా పరదేశంలో దేవుని పరిశుద్ధులు గనక, వాళ్ళు ధన్యులు గనక, వాళ్ళు మహిమలో ఉండి దేవుణ్ణి ఆరాధిస్తూ ఆనందపడుతుంటారు. వాళ్ళు విజ్ఞాపనలు, కన్నీటి ప్రార్థనలు చేసే పరిస్థితి దాటిపోయింది. ఆ ఏడుపు ఏడవలసింది మనం. వాళ్ళు చక్కగా ఆరాధన చేసుకున్నారు, వాళ్ళు నెమ్మది పొందుతున్నారు, వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు. నువ్వు డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేసినా ఎవరు డిస్టర్బ్ అవ్వరు, నువ్వే వేస్ట్ అయిపోతావు. శ్రద్ధగా వినమని మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. చాలా మంది గొప్ప మనకు దైవజనులు పెడితే నేను ఫోన్ చేసి కోపడ్డాను. ఒక మంచి పాస్టర్ గారు వాళ్ళ అమ్మగారు చనిపోతే గ్రూపులో పెట్టాడు, మా అమ్మగారు ప్రభువును నిందించారు, వారి ఆత్మశాంతి కొరకు ప్రార్థన చేయమని. నేను ట్రై చేయరు నువ్వు అన్నా. నేను ఒక ఆత్మ నువ్వు ప్రార్థన చేసి శాంతి కానీ అశాంతి కానీ చేయగలవా? నీ వల్ల అవుతుందా? మరి బైబిల్ చదవరా, అసలు ఉపదేశాన్ని వినరా అంటే అతను చెప్పిన ఆన్సర్ ఏదో బాధలు అనేసానని అంటే అది ఇంకా చండాలంగా ఉంది నాకు. ముందు పోతే ఇంకా బెటర్ అనిపించింది. బాధలు అనేటువంటి అంటే బాధ వస్తే ఒక రకంగా, ఆనందంతో ఒక రకంగా మాట్లాడుతున్నా. తాగుబోతుడు బెటరా, బాధలో మాట్లాడటం బట్టి. నీకు బాధ వచ్చినా సంతోషం వచ్చినా దైవికంగానే మాట్లాడాలి కదా, వాక్యానుసారంగా మాట్లాడాలి కదా. బాధలో సంతోషాలు ఇంకొంచెం ఎక్కువ కరెక్ట్గా వాక్యానుసారంగా మాట్లాడాలి, జనరల్గా ఉన్నప్పుడు కంటే కూడా.
తలతెక్క పనులు తింగర పనులు చేసి దేవుణ్ణి మహింపరుస్తావు అంటే తప్పది.
నువ్వు ఇచ్చారా? నేను ఉన్నారా?
ప్రభువునందు వారు నిద్రించే క్షణానికి ప్రభువునందే నిద్రిస్తే లోకంలో కాకుండా వాళ్ళ శాంతికి డోకా లేవు.
దాంట్లో మైక్లో ఏమన్నా చూడు.
నువ్వు తిప్పలు పడి క్షుద్ర పూజలు చేసి కూడా వారికి అశాంతి కలిగించలేవు, నీ వల్ల అవ్వదు. వాళ్ళు అదే తిక్కలు తిక్కలుగా చచ్చారనుకో, విశ్వాసం నుంచి బయటకు వచ్చి విశ్వాసము గలవారై మృతి పొందిరి అని కాకుండా విశ్వాసాన్ని కోల్పోయి రాజీ పడిపోయి బలహీన చచ్చారనుకో, నువ్వు 40 డేస్ ఫాస్టింగ్ కూడా చేసి కూడా శాంతి చేయలేవు. నిద్రించే క్షణానికి ప్రభువునందు అన్న కాన్సెప్ట్ను బట్టే ఉంటుంది వ్యవహారం. అంతే తప్ప నువ్వు మరి ఏదోటి మరి అమ్మ కాబట్టి నాన్న కాబట్టి మొత్తం అందరినీ పురమాయించి వీరందరూ శాంతి కోసం హోమాలు చేయండి అంటే ఎవరు చేస్తాడు? చేస్తే వర్కౌట్ అవుతుందా? అది వాక్యానుసారమా? కనుక సండే స్కూల్ మాటలు మానేయమని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునగా. చెప్పారా? హల్లెలూయా. యేసును మాత్రమే పూజించాలి, ఆరాధించాలి. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం ప్రకారం 24 పెద్దలు కదండి యేసుకు గొర్రె పిల్లకు సాష్టాంగపడి ఆరాధన చేశారు. పరలోకంలోనే తండ్రి అయిన దేవుని సమక్షంలోనే గొర్రె పిల్లగా ఉన్న కుమారుని ఆరాధించారు. కనుక యేసు ఆరాధనీయుడు, ఆరాధింప తగినవాడు. ఆయన మనం ఆరాధించి తీరాలి. దేవునికి స్తోత్రం చెప్పండి.